భారతీయులు చెట్లను పంచభూతాలలో ఒకటిగా భావిస్తారు. అందుకనే చెట్లను కూడా దైవంతో సమానంగా పూజిస్తారు. త్రిమూర్తులలో ఒకరైన పరమేశ్వరుడిని లయకారుడు అని అంటారు. అన్నిటినీ తన లయం చేసుకుంటాడనేదే దాని అర్థం. పరమేశ్వరుడికి ప్రకృతి అంటే చాలా ఇష్టం. మరీ ముఖ్యంగా కొన్ని మొక్కలంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. ఆ మొక్కలను ఇంట్లో పెంచితే పరమేశ్వరుడు సంతోషిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. బిల్వపత్రం లేదా మారేడు. శివుడికి రుద్రాభిషేకం చేసేటప్పుడు బిల్వపత్రాన్ని సమర్పిస్తారు. సాధారణ సమయాల్లో కూడా ఎలాంటి పూజా ద్రవ్యాలు లేకపోయినా బిల్వపత్రం సమర్పిస్తే చాలు, శివుడు ప్రసన్నమవుతాడు. శమీ వృక్షం. శమీ వృక్షాన్ని జమ్మి చెట్టు అని కూడా పిలుస్తారు. పాండవులు వనవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను జమ్మి చెట్టు మీద భద్రపరిచారని పురాణం చెబుతుంది. అయితే ఈ జమ్మి చెట్టు ఆకులు కూడా శివుడికి చాలా ఇష్టం. దాతుర మొక్క. ఈ మొక్కకు కాయలు లాగా ఉంటాయి. వీటికి ముళ్ళు ఉంటాయి. ఇది విష స్వభావం కలిగిన మొక్క. కానీ ఈ మొక్క పువ్వులను పరమశివుడికి మాత్రమే సమర్పిస్తారు. ఈ మొక్కంటే శివుడికి ఇష్టం. ఈ మొక్కను ఇంట్లో నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందంట. శత్రువులపై విజయం సాధిస్తారంట. జిల్లేడు. రహదారుల పక్కన గుళ్లలో విరివిగా కనిపించే జిల్లేడు మొక్కలకు పూచే పువ్వులను కేవలం పరమేశ్వరుడికి మాత్రమే సమర్పిస్తారు. జిల్లేడు మొక్కను ఇంట్లో నాటడం వల్ల సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయని చెబుతారు. రుద్రాక్ష. రుద్రాక్ష సాక్షాత్తు ఆ పరమశివుడికి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ మొక్క ఇంట్లో ఉంటే మానసిక ప్రశాంతతతో పాటు పాజిటివ్ ఎనర్జీ కూడా ఆ ఇంట్లో ఉంటుందంట. సంపంగి. సంపంగి పువ్వులకు చాలా రకాల పేర్లు ఉన్నాయి. ఇంటికి వాయువ్య దిశలో ఈ సంపంగి మొక్కను నాటితే ఆ ఇంట్లో ధనధాన్యాలకు కొరత ఉండదని చెబుతారు.